హలో ఫ్రెండ్స్, ఇవాళ terrace garden ఒక HARVEST చేద్దాము. ఇవాళ ఇప్పుడే అదాన్ టీవీలో ఒక చిన్న ఇంటర్వ్యూ ఇచ్చాను. ఇప్పుడు వెళ్ళారు వాళ్ళు. సరే ఎలాగ రెడీగా ఉన్నాం కదా అని కూరగాయలు ఊరెళ్ళి వచ్చామండి. ఫామ్ పనుల మీద అటు తిరిగాం, కొయ్యటం అవ్వలేదు, రాలిపోతున్నాయి అన్నమాట. సో అందరం ఈ సండే ఇవాళ ఈయన అందరూ ఉన్నారు, గబగబా అందరం కలిపి HARVEST చేసాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. Okay, so first పొట్లకాయలతో మొదలు పెట్టమంటున్నాడు మా నిశాంత్. పొట్లకాయలు బాగున్నాయండి, పొట్లకాయలతో మొదలు పెట్టేద్దాం. రెండు రకాల పొట్లకాయలు ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇక్కడ ఇది కొంచెం పెద్దది అవుతుంది, ఇంకో ఇవి రెండు స్టేజ్ల్లో ఉన్నాయండి. ఇలా లేతగా అయినవి పాలు పోసి వండుతాను. కొంచెం ముదిరిని ఊరు వెళ్ళినప్పుడు కొయ్యాల్సినవి ముదిరిని కదా, అవేమో పెరుగు పచ్చడికి వెళ్తుంది, ఫ్రై కానీ పెరుగు పచ్చడి. ఓకే, ఇది ఇది డార్క్ కలరు. అండ్ ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది కనపడలేదు అసలు, చూడలేదు మేము ఇప్పుడు వరకు. ఇక్కడ ఇంకో రెండు ఉన్నాయి, ఇవి కూడా కొంచెం ముదిరినట్టే అనిపిస్తుంది. పెరుగు పచ్చడికి బాగుంటుంది ఇది. ఓకే, ఇది మీడియం సైజ్ అని చెప్పాను కదా. టమాటోస్, చిక్కుడుకాయలు ఉన్నాయి ఇక్కడ. మీరు చిక్కుడుకాయలకు వస్తారా?
ఓకేనా?
కోసండి అవి పైవి, ఇవాళ లేట్ అయిపోయింది కదా.
మొత్తమా?
ఓకే, టమాటోలు కోద్దాం మనం. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి నిశాంత్, ఇది కనపడుతుందా? కాకరకాయలు కోద్దామండి. ఇంకా ఎక్కడెక్కడో ఉన్నాయి టమాటాలు.
నేను తీస్తాను.
ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ? సాకి
యాక్టర్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో అవుతుంటే అక్కడ లోపలికి వెళ్ళిపోయి ఓ అంటుంది ఏంటో.
సాకి కూడా మధ్యలో
లేదు కానీ ఇంటర్వ్యూ
లేదు, అది ఫ్రేమ్ కవర్ రాదు కదా కిందకి.
ఫ్రేమ్లో రాదన్న.
కానీ మేము వీడియోస్ తీసినప్పుడు ఎలాగా వస్తుందో అలాగా అనుకుందాం మరేమో తెలీదు. మేము ఇద్దరు మాట్లాడుతుంటే తను అడుగుతుంటే క్వశ్చన్స్ వచ్చి మధ్యలో కూర్చుని వింటదన్నమాట. సాయి అంటాడు పెద్ద పర్ఫార్మరు. టమాటోస్ అండి బాగున్నాయి ఇవి, మమ్మీ వచ్చింది. సో ఇవి టమాటో పచ్చడికి యూస్ చేసుకుంటాము. ఓకే, చెర్రీ టమాటోస్ ఇవన్నీ ఉన్నాయి, అవి కూడా కోద్దాం.
మధ్యలో
అమ్మను ఈయన చిక్కుడుకాయలు కోస్తున్నారు. ఇప్పుడు ఇవాళ అయిపోతుంది పనిలో పని అని ఇవాళ ఎవరు హడావిడిలో వాళ్ళు కోసేసినట్టు అనిపిస్తుంది నాకైతే. ఫాస్ట్ ఫాస్ట్గా and your count down starts అన్నట్టుంది కాంపిటీషన్ లాగా. ఓకే, అండ్ ఇది ఇది ఒక కొత్త రకం వంకాయ అండి. ఇదేదో టమాటో, దీని పేరు సాయిలీలా సీడ్స్ దగ్గర నుంచి తీసుకున్నది ఇది. టమాటో పేరు వచ్చిన వంకాయ ఏదో మరి గుర్తు రావట్లేదు నాకు. ఓకే, ఇది కూడా ఓకే. ఇదిగో ఇక్కడ ఇంకా చెర్రీ టమాటోస్ అయితే మెల్లిగా మొక్కలు ఒకటి ఒకటి ఎండుతున్నాయి అండి. ఫామ్లో అయితే అసలు ఎన్ని కాస్తున్నాయో, ఉడతలు ఇష్టంగా తింటున్నాయి. ఇక్కడ ఉన్నాయి ఇంకా ఒకటొకటి ఇంకా తేడా వచ్చేస్తున్నాయి. సమ్మర్ ఎండలు కదా, డల్ అయిపోతున్నాయి టమాటో మొక్కలు. ఇది ట్రావెలర్ టమాటో. ఒక నిమిషం,
చేతిలో ఒకటి కనిపిస్తుంది.
ఓకే, ఇవి ఈ కలర్ లాంగ్ beans. ఓకే, ఇవి ఈ చెట్లు చూసారా, చెట్టు తేడా వచ్చేసింది ఇంకా. ఓకే, ఒకటి ఒకటి అలాగా అయిపోతాయండి. ఇంకా చెర్రీ టమాటోస్ అవి టమాటో మొక్కలు ఇక్కడ ఉన్నాయి టమాటోలు. ఈ వేరే రకం అని చెప్పాను కదా. మాకైతే ఎండలు మెల్లగా స్టార్ట్ అయిపోతున్నాయండి. మీకు ఎలా ఉన్నాయో? చెర్రీ టమాటోస్ ఉన్నాయి అన్నీ. ఇవి కూడా ఎల్లో అయిపోతున్నాయి చూసారా.
దొండకాయ పాదు వచ్చింది, ఎక్కడ వచ్చింది నీకు? ఇవి అయిపోయినాయి.
గ్రీనీ అవి కోసేయండి చిక్కుడుకాయలు.
ఇది అక్కడ పెట్టేసి ఇంకో దాంట్లో పెట్టేసి.
అవన్నీ ఉన్నాయి. మమ్మీ ఈ కోస్తావా టమాటాలు? ఓకే, ఇవి కోద్దాం beans, ఈ చిక్కుడుకాయలు. చెర్రీ టమాటోస్ ఉన్నాయి చూడు విత్తనాలు. ఇదైతే అలా కాస్త ఈ చిన్నదేనండి, బుష్ వెరైటీ లాగా ఉంది, అలా కాస్తూనే ఉంది. ఇది సాకి ఎవరి మీద అరుస్తుంది.
ఓకే, దొండకాయలు కూడా ఉన్నాయి చూసారా మధ్యలో కొంచెం, అవి కూడా కోయండి. ఇక్కడ ఎక్కడ ఉన్నాయి దొండకాయలు ఈ మధ్యలో. చిక్కుడుకాయలు, టమాటోలు, పచ్చిమిరపకాయలు మొన్న అక్కడ ఫామ్లో అవి ఉన్నాయండి. ఇవి కొంచెం పెరుగుతాయి ఈ కోయను ఇప్పుడు. ఓకే, పైన
పైన కొద్దాం.
పైన కూరగాయలు కోసేద్దాం, కింద టమాటోలు అవి వీళ్ళు కో కోస్తానన్నారు. ఓకే, మల్బెరీస్ అవి కూడా స్టార్ట్ అయినాయండి. ఆ మిరాకిల్ ఫ్రూట్స్ కాస్తున్నాయి, మల్బెరీస్. తర్వాత ఇవి ఏంటవి, అంజీర్, అంజీర్ కూడా బాగానే కాస్తున్నాయి. టమాటోలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి, చెర్రీ టమాటోస్ ఎస్పెషలీ, పెద్ద టమాటోలు కూడా. ఈ టమాటాలతో పచ్చడి పట్టిస్తాను నేను అమ్మతో. తర్వాత కంద కూడా హార్వెస్ట్ చేసాం కదండి, కంద పచ్చడి కూడా చాలా బాగుంటుంది, అది కూడా పట్టించుకోవాలి. ఓకే, ఇంకా మొక్కలు చూసారా, ఎండలు పెరిగేటప్పటికి టమాటా మొక్కలు. ఇది కట్టింగ్ అండి, ఇది లేటుగా పెట్టిన కట్టింగ్. చూసారా చక్కగా కాస్తున్నాయో ఆ మొక్కలు. ఆ అసలు మొక్కలు డల్ అయిపోయినాయి, ఇవి కాస్తున్నాయి ఇప్పుడు. ఓకే, అయిపోయిందా?
ఓకే, చెర్రీ టమాటోస్ అయితే చాలా ఉన్నాయి. టమాటోలు అండి, ఇది చెప్పాను కదా ఊరు వెళ్ళటం వల్ల ఈ ఈ ఇది ఈ వెరైటీ స్పెషాలిటీ ఏంటంటే అసలు ఈ రాలిపోవండి, చెట్టుకే అలాగ వడిలిపోతాయి, ముచ్చుక అంత అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది అయిపోయినాయి చెట్లు, ప ఇందులోనే పండిపోయినాయి చాలా వరకు. ఇదిగో చూడండి ఎన్ని పండిపోయినాయో, చెట్టుకే పండిపోయింది ఇది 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 ఇగో ఇవి కూడా అయిపోయినాయి. ఇంకా ఇది ఒక వెరైటీ, ఇది కూడా చాలా బాగుంది. మొత్తం గుజ్జు గుజ్జుగానే ఉంటున్నాయి ఈ సైజు. ఏమో ఇదే లాస్ట్ HARVEST ఏమో అనిపిస్తుంది. ఇది ఇంకా పండాలి. ఈ ఇయర్ అయితే tomatoes full satisfaction.
ఈ బాస్కెట్ మేము హార్వెస్ట్ టేబుల్ మీద తీసుకురావటం మర్చిపోయాం. నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళినప్పుడు చూసుకున్నాను నేను.
ఈ చాక్లెట్ టమాటోస్ అని ఎవరో చెప్పారు కామెంట్స్లో. Okay, brown shade, blackish brown అలా ఉన్నాయి. లాస్ట్ వీక్ కూడా చూపించాను కదా మీకు ఎండలో. నా బాధ ఏంటంటే మళ్ళీ రేపు రెడీ అవ్వాలా తీసేయి అని అంటే ఇలా అందరినీ పిలిపించి తీసేస్తున్నమాట. ఇదిగోండి ఇవి చాక్లెట్ టమాటోస్ అంట. ఎగ్జాక్ట్ పేరేమో తెలియదు కానీ దానికి ఏదో పేరు ఉంటుంది కదా, సో ఇది రిజెంబల్ అవుతుంది కాబట్టి చాక్లెట్ టమాటోస్ అంటున్నారు. butternut squash అండి, ఇది లేట్గా పెట్టాము. యాక్చువల్లీ ముందు పెడితే వింటర్లో అవ్వాలి, ప్లేస్ లేదు. సో వింటర్ అవుతుంది అనంగా పెట్టాము. కొన్ని మొక్కలు కాస్తున్నాయి. ఇవి కూడా కట్టింగ్సే, ఇవి లేట్గా పెట్టాము. కొమ్మలు బాగాలేదు అని కట్ చేసి తీసేస్తూ ఇవి పెట్టానని చెప్పాను కదా. ఓకే, ఇది ఇది ఎందుకో చిన్నగా ఉండిపోయింది. ఇది సాంబార్లోకో పులుసులోకో వేసుకుంటానికి బాగుంటుంది. కోసేస్తున్నాను. కాకరకాయలండి, ఇక్కడ ఒక కాకర పాదు పెట్టాను. ఇది అన్నీ కంపోస్ట్వే, ఒకటి ఒకటి అవుతుంటే ఒకటి ఒకటి పెట్టుకుంటున్నాము తీసేసి. ఇందులో కాకరపాదు వచ్చింది, చిన్నవి పెరుగుతాయి ఇంకా. ఓకే, ఇదిగో ఇక్కడ టమాటాలు ఈ వెరైటీ అయిపోయినాయి. ఇవి చాలా ఉన్నాయి, ఇక్కడ చూడలేదు, లేకపోతే మధ్య మధ్యలో మేము కోసుకుంటాం కదా, అలా కోసేస్తాము. ఇవి కూడా లేట్గా పెట్టానండి ఈ వెరైటీ. ఇవి టమాటోలే. బాస్కెట్ నిండిపోయింది, కనపడుతుందా? ఇది చూపించు ఇక్కడ, నేను బుట్ట పట్టుకొస్తాను.
ఆ చెర్రీ టమాటాలు కోసాము, చాలా ఉన్నాయి, చూడలేదు, ఇవి పడిపోతున్నాయి, కట్టాలి. ఇంకే పండువే కోసాను. ఒకవేళ దోరగా ఉన్నాయి కూడా పచ్చడి నిలువ పచ్చడి పడతాం కదా, కొంచెం కలర్ వచ్చినవి పడుతుంది, అప్పుడు అవి కోసుకుంటాను. ఓకే,
బ్రో లైట్ వస్తే కష్టం. Ring light.
So ఇదండి ఇవాళ HARVEST. ఇవాళ మెయిన్గా ఏమేమి కోసామంటే చిక్కుడుకాయలు నాలుగు రకాలు, ఒకటి రెండు మూడు నాలుగు, అంటే ఈ పొడవుది, తర్వాత ఈ పొట్టి వెరైటీ ఇందులో రెండు, తర్వాత టమాటోలు ఇందులో మూడు నాలుగు రకాలు వచ్చినాయి. ఇదొక రకం, ఇదొక రకం, ఇది హెయిర్లూమ్ ట్రావెల్ టమాటో ఒకటి, హెయిర్లూమ్ వెరైటీ కాశీ ఒకటి, తర్వాత ఈ పెద్ద సైజు ఇవి. ఓకే, అండ్ ఇంకొకటి మధ్యలో ఈ ఈ ఈ వారం యాడ్ అయినాయి అంటే ఈ సైజు టమాటోలు అండి, చిన్న టమాటోలు ఏవో, దానికి ఒక స్పెసిఫిక్ పేరు నాకు చెప్తాను కదా, గుర్తుండి సావదు. ఓకే, ములక్కాయలు ఇవి ఇంకెక్కడ పడేసినట్టున్నాను, ఇవి లాంగ్ beans, తర్వాత పొట్లకాయలు, కాకరకాయలు, కరివేపాకు. మెయిన్ థింగ్ ఏంటంటే ఇంకా butternut squash కూడా చిన్న సైజ్ అని కోసేసాం. టమాటో పచ్చడికి అన్నీ రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు సాయంత్రం అదే రాత్రికి ఇప్పుడు పెట్ట పెడతానంది, అన్నీ కోసుకుని ఊరబెడతాం కదా, అందులో ఉప్పులు వేసుకుంటాం కదా, సో అందుకని చీకటి పడిన మెయిన్ థింగ్ అండి. ఇంకా ఇంకా ఉంటాయి ఆకుకూరలు ఉన్నాయి, ఇంకా ఇంకో ఇంకొన్ని రకాలు యాడ్ అవుతాయి, కానీ రేపు కోసుకుంటాను. ఓకే, సో ఇవాళ చిన్న HARVEST ఇదండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.